Suraram 129 division TSIIC కాలనీలో బసవేశ్వర చౌక్ వద్ద వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో నిర్వహించిన బసవేశ్వర 892వ జయంతి వేడుకలకు BRS party whip MLA KP Vivekanand ముఖ్య అతిథిగా హాజరై బసవేశ్వర విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన మాటలతో ప్రజల్లోని నింపి సామాజిక చైతన్యాన్ని సంఘ సంస్కర్త బసవేశ్వరుడు అన్నారు.
जय महात्मा बसवेश्वर महाराज की जय। महात्मा विश्वगुरु महात्मा बसवेश्वर महाराज की విశ్వగురు బసవಣ್ಣనవರಿಗೆ.
అరే అన్నను కూడా తీసుకుంది.
తమ్ముడు తమ్ముడు కొద్దిగా.
ఈరోజు ఈ యొక్క బసవేశ్వర యొక్క జన్మ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన మా ఎమ్మెల్యే గారికి, మంత్రి సత్యనారాయణ గారికి, అదేవిధంగా వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కరించి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడు ఏం అడిగినా కూడా మరి మా ఎమ్మెల్యే గారు కాదనకుండా మీకు పని చేసి పెడతా ఉన్నారు. అలాంటి రుణం మీరు ఎప్పుడు తీర్చుకోలేరని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క విగ్రహం కానివ్వండి, అదేవిధంగా మన పాక్సాగర్ దగ్గర ఒక టెంపుల్ కావాలన్నారు, దాని గురించి కూడా సార్ మన పాదయాత్ర చేసినారు, చూస్తాం జరిగింది, దాన్ని కూడా చేద్దామని చెప్పారు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి, మన ఊర్లలో జనాలంతా కూడా మార్పు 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 అన్నారు. ఏ మార్పు జరిగిందో కూడా మీకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా మనం తప్పు చేయొద్దు, పని చేసేవాడిని మనం వాడుకోవాలి. కాబట్టి పని చేసే వ్యక్తి వెంట ఉండాలి, పని చేసే వాళ్ళకి మనం కూడా పని చేసి వాళ్ళతో పని తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మొన్నటికి మొన్న ఈ యొక్క కాంగ్రెస్ గన్స్ ఇచ్చి రోడ్లు అయిపోయామనండి, అలాంటిది ఏమి చేత కాకుండా చేసిన మంచి పనులు చెడగొడతాము. నిన్న మనం మేము 3 కోట్లతో ఒక షటిల్ కోర్ట్ తయారు చేసి ఎండాకాలం అని చెప్పి షటిల్ కోర్ట్ చేసిందే పిల్లల గురించి. ఎండాకాలం పిల్లలు ఆడుకుంటారని సార్ ఇమీడియట్ గా జిహెచ్ఎంసీ కమిషనర్ తో అని చెప్పి స్టార్ట్ చేపిస్తే ఈ రోజు ఒక పెద్ద మనిషి వచ్చి నాకు చెప్పకుండా ఎందుకు స్టార్ట్ చేస్తాడు? ఆ షటిల్ కోర్ట్ మా ఇంటికి తీసుకుపోతామా? మేము వచ్చి ఆడుకు డెవలప్మెంట్ కుంటుపడ్డదంటే కారణం ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. తస్మా జాగ్రత్త, వాళ్ళు చెప్పిన మాటలను ఇంకోటి చేసి ఇంకోటి చేసి మనం తప్పు చేసినట్టయితే మనం చాలా వెనుకబడిపోతాం. మరి కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇక్కడ ల్యాండ్ రేట్లు ఏమున్నాయి, మన బస్తీలలో మన పక్క ప్లాట్ ఏం రేటు పెరిగింది, ఆర్థికంగా మనం ఎంత పెరిగాం? ఆ రోజు 1,00,000 రూపాయలు ఉన్న ప్లాట్ ఈ రోజు 10 లక్షలు అయింది. సర్వేలలో తెలిసే అని చెప్తా ఉన్నా. మరి రాత్రి పగలు కూడా మనకి యంగ్ డైనమిక్ ఉన్నాడు. ఏ టైం
స్థానిక హ్యాట్రిక్ ఎమ్మెల్యే వివేకానంద గారికి, నాతోటి కార్పొరేటర్ హేమలత సురేష్ రెడ్డి గారికి, అన్నరాజు గారికి, డివిజన్ అధ్యక్షుడు భాస్కర్ గారికి, శ్రీకాంత్ గారికి, ఇక్కడికి వచ్చిన బసవేశ్వర స్వామి కుల బాంధవులందరికీ పేరు పేరున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ప్రతిదీ కూడా ఈ జాగా గురించి అయినప్పుడు కానీ మేము కానీ ఏ రోజు కూడా మీకు అడ్డు చెప్పలేదు. ఖచ్చితంగా ఎప్పుడు మీతోటే ఉంటాం. ఏదున్నా కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రతి ఒక్క పని తప్పకుండా చేస్తాం. అందరి లెక్కల మాట ఇచ్చి వేటోళ్ళు కాదు మా ఎమ్మెల్యే సార్. మాట ఇచ్చినామంటే పక్క నిలబడతాం, నిలబడి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఏదున్నా మీలో ఒక్కరుగా ఉండి ప్రతి ఒక్క పని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
మన నియోజకవర్గ స్థానిక హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయినటువంటి మన కేపీ వివేకానంద గారికి, మరి స్థానిక కార్పొరేటర్ల గారికి, వచ్చిన డివిజన్ అధ్యక్షులకి, మిగతా నాయకులందరికీ మా వీరశైవ లింగాయత్ తరపు నుంచి వీరశైవ లింగాయత్ తరఫు నుంచి బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయితే మనందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే, మనం మొదల నుంచి కొట్లాడుతుంటే మన ఎమ్మెల్యే గారు సురేష్ రెడ్డి గారు మనకు ఈ జాగా ఇప్పించి స్టాచ్యూ మనకు ఏర్పాటు చేసింది వాళ్ళు. కానీ వాళ్ళని ఎప్పుడు కూడా మనం మర్చిపోవద్దని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే ముందు ముందు మన రుద్రభూమి గురించి కూడా ఎమ్మెల్యే గారు సురేష్ అన్న గారు, కార్పొరేటర్ గారు బాగా మనకు చాలా బాగా పనిచేస్తున్నారు. త్వరలోనే అది కూడా మనం ఓపెన్ చేసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కూడా చక్కగా పనిచేస్తా ఉన్నారు. దాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా సంఘ సభ్యులందరినీ అభినందిస్తా ఉన్నాను. మన సంఘంలో కూడా ఎవరైనా పేదవారు ఉంటే వారు ఆదుకోవడం కూడా మీరు ముందుకు వచ్చి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అలాంటి పని. ఎందుకంటే చాలా సంఘాలు కేవలం సందర్భం బట్టి మాట్లాడి వెళ్ళిపోతారు, కానీ మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మాత్రం ప్రతి సందర్భంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా నిలబడి అందరికీ ధైర్యాన్ని ఇస్తుంది ఈ యొక్క వీరశైవ లింగాయత్ కుత్బుల్లాపూర్. కాబట్టి వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను. తప్పకుండా ఆ దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఇంతకుముందు మరి మిత్రులు సురేష్ రెడ్డి గారు చెప్పినట్టు వాస్తవాలన్నీ మీరు చూస్తా ఉన్నారు, మీరు గ్రహిస్తా ఉన్నారు. ఏదైనా ఏమైనా సరే మరి ఎండాకాలం ఉంటుంది, చలికాలం ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది. ఈ తాత్కాలికమైంది. తప్పకుండా భవిష్యత్తులో మహాత్మా బసవేశ్వర్ గారి యొక్క ఆశీర్వాదంతో, వారి యొక్క అనుగ్రహంతో తప్పకుండా రాబో రోజుల్లో మళ్ళీ మనం గులాబీ జెండా ఎగరేసుకుంటాం ఖాయమని చెప్పి కూడా సందర్భంగా మనవి చేసుకుంటూ, ఎప్పుడు కూడా ఏ సమస్య ఉన్నా సరే, ఏ పనైనా సరే చేయడానికి మీరందరూ గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి మరొకసారి మనవి చేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
జై బసవ!
జై బసవ. బసవ జయంతి సందర్భంగా వీరశైవ లింగాయత్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్పొరేటర్స్, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు, మన మేడ్చల్ జిల్లా ఫిషరీస్ బసవ జయంతిని ఘనంగా అక్కడ జరుపుకుంటున్నామంటే మరి 892 సంవత్సరాల క్రితము జన్మించినటువంటి మహాత్మా బసవేశ్వర్ యొక్క సంస్కరణలు, వారు చూపెట్టినటువంటి దారి, వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు, వారి యొక్క సిద్ధాంతాలు, వీటన్నిటిని కూడా ప్రపంచానికి అంతా కూడా చాటి చెప్పి మనుషులందరూ కూడా సమానమే, కులమత మరి లింగ భేదాలు లేకుండా అందరూ కూడా సమానంగా మెలగాలని చెప్పి మొట్టమొదట ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహాత్ముడు బసవేశ్వర్ అని చెప్పక తప్పదు. ఈరోజు ప్రపంచమంతా కూడా వారు చూపెట్టిన దారిలోనే పయనించడం తప్పదు. ఇప్పుడిప్పుడే చాలా మటుకు చాలా దేశాలు మారుతూ ఉన్నాయి, చాలా సమాజాలు మారుతూ ఉన్నాయి. అవన్నీ కూడా మరి 800 సంవత్సరాల క్రితమే మహాత్మా బసవేశ్వర్ గారు వేసిన పునాది, వారు చూపెట్టిన మార్గమే అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ తప్పకుండా వారి యొక్క సిద్ధాంతాలని, వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి యొక్క సంస్కరణల్ని ఇంకా రాబోయే తరాల వారికి అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మన నియోజకవర్గంలో ఇక్కడ బసవేశ్వర్ గారి యొక్క విగ్రహమే అనుకోండి, అదేవిధంగా రుద్రభూమి గురించి స్థల సేకరణ అనుకోండి, ఇప్పుడు ఆలయ నిర్మాణం అనుకోండి, ప్రతి పని కూడా మీ అందరితో కలిసి వస్తే మీ అందరిలో ఒక కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా మెలిగి మనం ఖచ్చితంగా పని చేసుకోవాలా, మన సొంత పనిలాగా చేసుకుని నిలబెట్టుకున్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా తప్పకుండా మరి యొక్క సంఘం కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంది. కేవలం జయంతి ఉత్సవాలప్పుడే కాకుండా మిగతా సమయాల్లో కూడా, మిగతా సందర్భాల్లో.